Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ. ఈరోజు మనము semiya చేసుకుందాము. ఎందుకంటే ఇక లాస్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి ఏదైనా స్వీట్ చేసుకోవాలనిపించింది, అందుకే నేను semiya చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు సేమియాలు, చక్కెర, దీనికి సరిపడేంత ఒక కప్పు సరిపోతుంది చక్కెర, తర్వాత పాలు, తర్వాత మన డ్రై ఫ్రూట్స్ కొన్ని. స్టవ్ వెలిగించి స్టవ్ పైన కడాయి పెట్టుకొని నెయ్యి పోసుకుందాము. నేను మర్చిపోయినా చెప్దామని. ఇప్పుడు నెయ్యి పోసుకుందాం. నెయ్యితోనే చేసుకోవాలి, కొంచెం నెయ్యి పోసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి అనేది వేడెక్కనిద్దాం, మంచిగా వేడి కావాలి. వేడైతేనే మనకు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మంచిగా ఫ్రై అవుతాయి, మనకు స్వీట్ బాగుంటుంది, ఇది టేస్ట్ అనేది బాగుంటుంది. నెయ్యి వేడైంది, మనం డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం. ఇందులో వేసుకొని కలుపుకుందాం. ఇలా మంచిగా దూరంగా కలుపుకోవాలి. దూరంగా అయ్యేదాకా మనం కలుపుకోవాలి. మంట తక్కువ పెట్టుకొని ఇట్లా మంచిగా ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. దూరంగా వేయాలి, లేకపోతే స్వీట్ అనేది మంచిగా ఉండదు, అంత టేస్ట్ అనేది బాగుండదు. ఇలా మంచిగా దూరంగా వేయాలి. ఇప్పుడు ఇందులోకి మనము semiya వేసుకుందాం. semiya వేసుకొని ఇది మంచిగా మనకు కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందాం. ఇది మంచిగా ఇలా మంచిగా మరి ఇది కలర్ రావాలి semiya అనేది, లేకపోతే బాగుండదు, మంచిగా ఉండదు. ఇట్లా మనకు కలర్ వచ్చేదాకా మనం ఇట్లా దీన్ని కలుపుతాం, ఇట్లనే అనుకుంటూ ఉండాలి మంచిగా. ఇప్పుడు ఇది మంచిగా దూరగా ఫ్రై అయినాయి చూసారా, ఇలా మంచిగా వేగిపోయినాయి ఇవి. ఇప్పుడు ఇందులోకి మనం పాలు పోసుకుందాం. పాలు పోసుకొని కలుపుకుందాం. ఇది మంచిగా ఉడికినాక మనం చక్కెర వేసుకోవాలి. ముందే చక్కెర వేయద్దు, పాలు అనేది ఇరిగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం కొద్దిగా వాటర్ వేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకుందాం, కొంచెం సరిపోతుంది, ఎక్కువ కాకుండా కొంచెం మనము ఇది ఎంతైనా చేసుకోవచ్చు, మనం మందిని బట్టి ఉంటుంది, మన ఇష్టం, మనం ఎక్కువైనా చేసుకోవచ్చు, తక్కువైనా చేసుకోవచ్చు. ఇది కొంచెము ఉడకనిద్దాము. ఇప్పుడే చక్కెర వేయద్దు, కొంచెం ఉడికినాక చక్కెర వేద్దాం, ఎందుకంటే పాలు అనేది ఇరిగిపోతుంది చక్కెర వేస్తే. ఇప్పుడు ఇది కొంచెం ఉడకనిద్దాం. ఇది ఇప్పుడు మంచిగా ఉడుకుతుంది చూసారా, మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోకి మనము చక్కెర వేసుకుందాం. ఇదైతే సరిపోతుంది చక్కెర. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే ఇంత వేస్తున్నా, ఇది కరెక్ట్ సరిపోతుంది. కొంతమంది తీపి తక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇది మన ఇష్టం అన్నట్టు. ఇలా కలుపుతూనే ఉండాలి, లేకపోతే గడ్డ కడుతుంది. మంచిగా కలపాలి.
ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి, లేకపోతే కిందికి అడుగంటుతుంది, semiya అనేది టేస్ట్ బాగుండదు అన్నట్టు. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు మనం చక్కెర వేసినాం కదా, ఇది ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఒక 2 నిమిషాలు మంచిగా చక్కెర మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు మంచిగా ఉడికింది. మనము ముందుగా చక్కెర వేస్తే పాలు ఇరిగిపోతాయని ముందుగా వేసుకోవద్దు. ఇప్పుడు చూసారా, పాలు ఇరిగిపోలేదు, మంచిగా ఉన్నది. మనం తర్వాత చక్కెర వేసినాం కాబట్టి పాలు అనేది ఇరిగిపోవు. లేకపోతే మనం ముందు చక్కెర వేసి పాలు పోస్తాం అనుకో, ఇరుగుతుంది అన్నట్టు. అట్లా వేసుకోవద్దు. మనం చక్కెర అనేది కొంచెం పాలు ఉడికినాక వేసుకోవాలి, పాలు అనేది మంచిగా ఉంటుంది. చూసారా, పాలు అనేది కనిపిస్తున్నాయి మనకు మంచిగా. ఇప్పుడు ఇది మనము చల్లార పెట్టుకుందాం. 10 నిమిషాల తర్వాత ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు నేను దీన్ని టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో. కరెక్ట్గా సరిపోయింది. మనం తీసుకున్న పాలు, చక్కెర, డ్రై ఫ్రూట్స్, నెయ్యి ఇవన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి, బాగుంది, టేస్ట్ బాగున్నది, మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే మంచిగా ఉన్నది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.